ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక్క విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడు కానీ కన్న తల్లిదండ్రులను, మన ఇంటి కులదైవాన్ని, మనం నమ్ముకున్న మన ఇంటి కులదైవాన్ని ఎప్పుడు కానీ మర్చిపోబాకండి. ఎందుకంటే మనం ఎలా మనకి బాధలు కష్టాలు వస్తాయి, మన కళ్ళ తల్లిదండ్రులకు ఎలా అయితే చెప్పుకుంటామో ఊరట లభిస్తుంది, వాళ్ళు ఏదో ఒక మార్గం చూపిస్తారని చెప్పేసి, అదేవిధంగా మనం నమ్ముకున్న మన ఇంటి దైవం ఏదైతే ఉందో ఆ వాళ్ళని కూడా ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. వాళ్ళని మనం ఎంతగా నమ్ముకొని పూజిస్తూ ఉంటామో వాళ్ళు కూడా మనల్ని మన బాధలు కష్టాల నుంచి అంతగా అవి తొలగించి మనల్ని ఎప్పుడెప్పుడు ఒక మంచి స్థాయికి తీసుకురావాలని వాళ్ళ ఆశీస్సులు అయితే మనకు అందిస్తూనే ఉంటారు. వాళ్ళని ఎప్పుడైతే మనం మర్చిపోతామో సో అప్పుడే మనకి ఎక్కువ బాధలు కష్టాలు అనేటివి మొదలవుతూ ఉంటాయి. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకే ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఎందుకో నాకు చెప్పాలని అయితే అనిపించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని ప్రతిరోజు తలవకపోయినా పూజించకపోయినా కనీసం వాళ్ళని గుర్తుపెట్టుకుని సంవత్సరానికి ఒక్కసారైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఉండారు అని గుర్తించి వాళ్ళ దగ్గర పూజించి ఆ రోజు మీరు ఏదనుకుంటే అది ఒక ప్రసాదం చేసి పెట్టి అక్కడ మంచిగా పూజించుకొని ఇలా వాళ్ళ ఆశీస్సులను అయితే తీసుకురండి. అలా తీసుకున్నప్పుడు మీకు, మీ కుటుంబానికి, మీ సంతానానికి అందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అయితే సిద్ధిస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరందరూ అయితే ఎప్పుడు కానీ నమ్ముకున్న కులదైవాన్ని మాత్రం మర్చిపోబాకండి. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ అందరికీ నాకు చెప్పాలనిపించింది, అందుకే మీ అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు మేము మా పొలాల వైపు అయితే వచ్చాం. సో చాలా చల్లగా ఉంది, గాలి కూడా వీస్తుంది, చాలా పచ్చగా ఉన్నాయి చూడండి పొలాలు కూడా. సో మా చుట్టూ చూడండి, ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ నా వెనకాల అయితే చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి దేవుడి చెట్టు అనమాట. ఇక్కడ మా ఇంటి దేవుడికి అయితే పూజించుకుంటాం. అక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి దేవుడు శిలలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆడి నెల జరుగుతుంది కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కులదేవుళ్ళకైతే పొంగలు పెట్టుకుంటారు అండ్ ఉత్సవాలు అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. సో నేను, మా చిన్నాన్న కొడుకు, మా తమ్ముడు, మేమిద్దరం అయితే వచ్చాము. ఇక సండే రోజు మేము మా ఇంటి దేవుడికి పొంగల్ అయితే పెట్టుకుంటాము. అందుకనేసి ఇక్కడ క్లీనింగ్ చేయడానికి వచ్చాం. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో మా ఇంటి దేవుడు శిలలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలా పొంగళ్ళు జరుపుకుంటాం అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చాలా ఆనందంగా సంతోషంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవుడికి పెట్టే కార్యక్రమం అయితే చేసుకుంటాం. ఇకపోతే ఈరోజు మేమిద్దరం అవైలబుల్లో ఉన్నాం, అందుకే వచ్చాం. ఎంతవరకు అయితే అంతవరకు క్లీనింగ్ చేద్దామని చెప్పేసి. ఇక ఇక్కడ పచ్చగా పందిలు కూడా వేయాలి. ఇక్కడ మా ఇంటి దేవుడి చెట్టు చూడండి, వేప చెట్టు చాలా పచ్చగా అయితే ఉంది. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాం మొత్తం.
చాలా పచ్చగా ఉంది, ఎన్నో ఏళ్ల నుంచి ఉందన్నమాట ఈ చెట్టు. సో ఇక్కడే మేము పూజించుకుంటాం మా దేవుణ్ణి. ప్రతి వారం కూడా వస్తూ ఉంటాం, ఒక్కొక్క మధ్య మధ్యలో ఒక్కొక్క వారం మిస్ అవుతూ ఉంటుంది. అండ్ ప్రతి సంవత్సరం వేట పొంగళ్ళు అయితే పెట్టుకుంటాం. ఏట పొంగళ్ళు పంబజోడి పెట్టుకొని ఇక్కడ మా దేవుణ్ణి కూడా వాలించే కార్యక్రమం చేస్తాం. అప్పుడు మా దేవుడు వాలి మాకు ఏదైనా కష్టాలుంటే మేము అడుగుతాం, అలాంటప్పుడు చెప్తుంది అనమాట. సో ఇకపోతే అక్కడ మీకు పచ్చగా కనిపిస్తున్నాయి జామకాయలు. ఇక్కడ మా పొలాల చెట్లు జామకాయలు అయితే ఉన్నాయి, అవి కోసుకొచ్చి అక్కడ పెట్టాం, తర్వాత తిందామని చెప్పేసి. సో చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా మనం విలేజ్లో పొలాల వైపు వస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి నా చుట్టూ ఇక్కడ అక్కడ ఆవులు మేస్తున్నాయి, కొంతమంది పొలాల్లో పనులు చేసుకుంటున్నారు. సో చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం. సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి ప్రశాంతమైన వాతావరణం కావాలని కోరుకుంటూ ఉంటారు. సో విలేజ్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఈ వాతావరణం ఎలా ఉంటుంది ఏమనేసి. చూడండి. సో ఇకపోతే మా వాడు ఇంట్రెస్ట్గా పని అయితే చేస్తున్నాడు క్లీనింగ్, నేనేమో <laughs> వీడియో చేసుకుంటూ ఉండా. మీరు కూడా ఎవరైనా మీ ఇంటి దేవుళ్ళకి ఇలా పెట్టుకుంటూ ఉంటే, సెలబ్రేషన్ చేసుకుంటుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ మా దేవుడు వచ్చేసి వీరుడు పేరంటాలు అనమాట. వీరుడు పేరంటాలు. కొంతమందికి మునీశ్వరుడు ఉంటాడు, కొంతమందికి అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటి దేవుడు అయితే ఉంటాడు. ఫ్రెండ్స్, మా దేవుళ్ళని ఎలా వాళ్తారు, ఎలా నిలబెట్టుకున్నారు అని మీకు డౌట్ రావచ్చు. మా పెద్దవాళ్ళు ఏంటంటే మా ఇళ్లలో ఎవరైతే పెళ్లి కాకుండా చనిపోయిన అమ్మాయి, పెళ్లి కాకుండా చనిపోయిన అబ్బాయి ఉంటారో, సో వాళ్ళని ఒక పూజా విధానం అనేది ఉంటుంది. ఆ పూజ పెట్టి దాంట్లో చాలా తతంగాలు ఉంటాయి. అవన్నీ చేసి వాళ్ళని వాలిచ్చి వాళ్ళ చేత ఒక ప్రమాణం అయితే తీసుకుంటారనమాట. మీరు మా కులదేవుళ్ళుగా నిలబడండి, మేము ఎప్పుడు వచ్చి పూజ చేసుకొని ఈ కార్యక్రమం చేసి వాలించడానికి మేము పూజ కార్యక్రమం చేస్తాము. అప్పుడు మీరు వాలి మాకు ఏదైనా కష్టం ఉంటే చెప్పాలి, ఆ కష్టాన్ని తీర్చుకునే మార్గం కూడా చెప్పాలని చెప్పేసి అప్పుడు ఒక ప్రమాణం అయితే తీసుకున్నారనమాట. అలా తీసుకొని చాలా మంది కులదేవుల్ని నిలబెట్టుకుంటారు వాళ్ళ ఇంటి కులదేవులుగా. సో అక్కడే వాళ్ళకి పూజలు అనేది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఇక మధ్య మధ్యలో వాళ్ళు ఏదైనా మామూలుగా ఇంటి దేవుళ్ళకి పెట్టుకోవాలనుకున్నప్పుడు వారం వారం పోయి పెట్టుకుంటారు. సో అలా అంటే మామూలుగా ఊరికే వెళ్ళేసి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి టెంకాయ కర్పూరం అన్ని కొట్టుకొని వస్తూ ఉంటారు. ఇక సంవత్సరానికి ఒకసారి ఏంటంటే ఆడి నెల వచ్చినప్పుడు ఆ కుటుంబం అంతా కలిసి వాళ్ళకి కొంచెం అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం చేసి అలా పొంగల్ అనేది పెట్టుకుంటారనమాట. సో ఇదండి ప్రాసెస్, ఈ విధంగా జరుగుతుంది. చాలా మంది విలేజ్లో ఉన్న వాళ్ళు, సిటీ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా, అంటే విలేజ్లో నుంచి పోయి స్థిరపడి ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుసు ఇలా కులదేవుళ్ళు పెట్టుకునేది. సో కులదేవుల్ని ఎలా నిలబెట్టుకుంటారు, ఏమి కథ అనేసి, అదనమాట దీనికి ఉన్న చరిత్ర అనేది. సో మేము మొత్తం మావి 8 కుటుంబాలు, మొత్తం అందరం కలిసి ప్రతి సంవత్సరం ఇలా పొంగల్ కార్యక్రమం అయితే జరుపుకుంటాం. సో ఓకే అండి, ఇంకా క్లీనింగ్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఆడ క్లీనింగ్ చేయాలా మొత్తం చూడండి, చుట్టూ క్లీన్ చేయాలి. ఎందుకంటే చాలా మంది వస్తాం కదా, పొంగల్ పెట్టాలి, అదంతా ఆ ఏరియా అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే తర్వాత వచ్చినప్పుడు ఇక్కడ దేవుడి ముందర నిలబెడతాం అనమాట. సో చూడండి, ఇక్కడ పెళ్లి కాని వాళ్ళను, పెళ్లి కాని అమ్మాయిలను అబ్బాయిల్ని, మా ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళని అక్కడ నిలబెడతాం అనమాట. నిలబెట్టి పంబజోడు కొట్టి దేవుణ్ణి వర్ధిస్తూ పాడతారు. అప్పుడు దేవుడు వాలుతుంది అనమాట. సో అట్లాంటి కార్యక్రమం చేస్తాం. అండ్ అది అయిన తర్వాత మళ్ళీ అందరం పొంగలు పెట్టుకొని నైవేద్యం సమర్పించేసి తర్వాత వచ్చేస్తాం అనమాట. సో ఓకే అండి, ఇక క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోతాను. నెక్స్ట్ స్టెప్ తర్వాత క్లీనింగ్ అయిన తర్వాత ఎలా చేసామో అవన్నీ కూడా చూపిస్తా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సో ఇలాంటి ఇంకా ఇంకా విలేజ్కి సంబంధించిన వీడియోస్, చాలా రకాల రకరకాల వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొంచెం సపోర్ట్ చేసి ఛానల్ని మూవ్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, ఇక క్లీనింగ్కి వెళ్ళిపోదాం.
కష్టపడుతున్నాడు అబ్బా దేవుడు, దేవుడు కోసం బాగా కష్టపడి పని చేస్తున్నాడు. అనుగ్రహం బాగా లభిస్తుందిలే అబ్బా. గని గని చూడు, అనుగ్రహం బాగా లభిస్తుంది, సిద్ధిస్తుందిలే. ఏదో బలమైన కోరిక ఉండేటట్టుకున్నది నీకా, సిద్ధిస్తుంది. కానీ క్రికెట్ గ్రౌండ్ చేస్తున్నావు బాగానే. మళ్ళీ నీళ్ళు చల్లి ఒక రవ్వ పలసగా మళ్ళీ వేసేద్దాం.
ఆర్తి. గోవిందా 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 గోవిందా.
ఇదేం గట్టిగా వేసాను. చెట్టుకే చుట్టేద్దాం.
చెట్టే చుట్టండి.
అయితే ఏముండాలి అయ్యా? అట్లా ఉండాలా?
ఇంకొక మాల కూడా ఉన్నది చూడు.
పోతురాజులకు ఒకటి.
రా.
ఏంటైనా పనికి వస్తుంటారని నేను ఆలోచిస్తున్నా.
ఉండు ఉండు,
ఓ పంచి బాబా, కింద చూసి తొక్కు. పంచి బాబా.
ఆడున్నోడు కూడా ఆడు పోయి ఉన్నాడు పైన అమెరికాలో, ఓడు కూడా వంగుకొని నడిచేది.
ఏయ్, అనకూడదు.
లేపితే
అట్నే వదిలేక లోపలికే ఉండికా.
బయటకుంటే బాగుంటుంది.
అంతే, కరెక్ట్ గా ఫిట్ అవుతాయి ఆడ దారాల వల్ల.
ధన కర్పూరం.
ఓకే అండి, చూశారు కదా, నిన్నటి రోజున సండే రోజున ఆదివారం మా దేవుడికి అయితే అంగరంగ వైభవంగా మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చి ఇక్కడ పొంగళ్ళు అయితే పెట్టుకోవడం జరిగింది మా దేవుడు వీరుడు పేరంటాలకి. అండ్ ఈరోజు సోమవారం అండి. ఈరోజు అయితే నేను వచ్చాను ఇక్కడికి. నేను మొత్తం వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. అయితే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా నా మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది. దేవుడు వాలడం అది చూశారు కదా. సో ఇంకా చాలా వీడియో ఉండింది, అదంతా షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ మళ్ళీ పెట్టుకుంటాం కదా, సో అప్పుడైతే మళ్ళీ షూట్ చేసి ప్రతిదీ డీటెయిల్గా అయితే చూపిస్తాను మీకు. ఇంకా ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉంటే, మీకు కూడా దేవుడి మీద నమ్మకం ఉండి మీరు కూడా ఇలా చేసుకున్న ఉన్నట్లు వాళ్ళైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, నా పిల్లలతో పాటు వచ్చాను. మళ్ళీ వచ్చి ఇక్కడ ఇద్దరితో వచ్చాను, పెద్దోడితో చిన్నోడితో, ఆశీష్ హర్షిత్తో ఇద్దరితో పాటు వచ్చి ఇక్కడ దీపం వెలిగించి, అలాగే మళ్ళీ కర్పూరం అనేది వెలిగించి ఇట్లా 3 రోజులు చేయాలండి. 3 రోజులు వచ్చి దీపం పెట్టాలి. దీపం పెట్టి కర్పూరం వెలిగించి, దాన్ని దీపం కూడా పెట్టాను. దీపం పెట్టి కర్పూరం వెలిగించి మనం దండం పెట్టుకొని పోవాలి. నేను చూశారు కదా, ఇది దుత్త.
ఈ దుత్తలో నీళ్ళు వేసాం కదా ఫుల్గా, నిన్న ఈ దుత్తలో నీళ్ళు వేసాం. ఇదేంటంటే మేము పూజ చేసుకుని వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రి మా దేవుళ్ళు వచ్చి వాళ్ళు సంతోషంగా ఆ నీళ్లను తాగేసి వెళ్తారు అని చెప్పేసి మాకు నమ్మకం. చూసారు కదా, వాళ్ళు తాగారని మా నమ్మకం అనమాట. ఇప్పుడు నీళ్లు ఫుల్గా ఉన్నటివి కిందకి వెళ్ళాయి. సో ఎవరి నమ్మకం వాళ్ళది కదా. సో మాకైతే నమ్మకం ఉంది మా దేవుళ్ళు వాళ్లుతారు, మాకు మంచి చెడ్డ చెప్తారని. సో అదేవిధంగా ఇది కూడా చూస్తున్నారు కదా ఇక్కడ, అది వీరుడు శిలలు. ఇవి వచ్చేసి పేరంటాల శిలలు. ఈయన వచ్చి వీరుడు, మా ఫ్యామిలీలో పెళ్లి కాకుండా చనిపోయిన ఆయన పేరు కందప్పరెడ్డి, ఆయన్ని వీరుడుగా నిలబెట్టుకున్నారు. ఈమె వచ్చి పేరంటాలు, ఈమె పేరు ఎర్రక్క, పెళ్లి కాకుండా చనిపోయింది. ఈమెని మా దేవతగా నిలబెట్టుకున్నారు. సో వీళ్ళకి మా కులదైవాలు అనమాట. వీళ్ళకి మేము పుట్టిన బిడ్డలకు కూడా 11 నెలల్లో 3వ సంవత్సరంలో ఎంటుకలు తీసుకుంటారు కదా, పుట్టి ఎంటుకలు, అవి ఇక్కడే మేము తీసుకుంటాం, ఇక్కడే జరుపుకొని ప్రతి సంవత్సరం. అలాగే మామూలుగా మా 8 కుటుంబాలు కలిసి పొంగళ్ళు కూడా పెట్టుకుంటాం అనమాట. సో మొత్తం వీడియో మీకు చూపించాలనుకున్నాను, కాకపోతే ఏంటంటే అదే చెప్పాను కదా, మొబైల్లో సడన్గా ఛార్జింగ్ అయిపోవడం వల్ల సో నేను మొత్తం వీడియో షూట్ చేయలేకపోయినాను. నెక్స్ట్ సారికి మళ్ళీ ఖచ్చితంగా మొత్తం డీటెయిల్గా ప్రతిదీ కూడా షూట్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోతో అయితే ఇప్పటికైతే మీరు సరిపెట్టుకోండి. మీకు ఎవరికైనా ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నెక్స్ట్ టైం తీయండి, బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది, సో మీ దేవుడు బాగుంది, బాగా చేశారు అని చెప్పి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ సంవత్సరం నేను ఖచ్చితంగా మళ్ళీ ఫుల్ వీడియో అనేది షూట్ చేసి పెడతాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం ప్రశాంతంగా కూర్చొని వెళ్ళాలని ఉంది. సో ఇక్కడ నేను నా పిల్లలను తొడుక్కొచ్చాను, తీసుకొచ్చాను. చూడండి ప్రశాంతంగా ఉంది, చాలా వాతావరణం అనేది కూడా చాలా బాగుంది, చల్లగా గాలి వీస్తా. ఇద్దరిని తీసుకొచ్చాను. హర్షిత్ ఎటు చూడు, దండం పెట్టి దేవుడికి. వాడికి అన్న పిచ్చి, అన్న అంట పోతాడు. ఆశు దండం పెట్టి దేవుడికి హాయ్ చెప్పు అందరికి, హాయ్ అను. హర్షిత్ హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. ఇట్లా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో మీరు మీకు బాగా అనిపించింది అనుకుంటున్నాను ఈ వీడియో. సో నెక్స్ట్ టైం ఇక్కడ ఈ శిల గురించి చెప్పలేదు మీకు, ఇది పోతురాజు అనమాట. సో పోతురాజు శిల ఇది. ఆయన పోతురాజు అంటే మీకు తెలుసు కదా, తిరునాళ్ళలో అదంతా పెట్టుకుంటాము. దేవుళ్ళకి ముందుగా కాపలాదారులాగా ఉంటాడు పోతురాజు ఆయన అనమాట. ఆయన ఏదొచ్చినా ఫస్ట్ ఆయన అడ్డుకుంటాడు అనమాట. దేవుళ్ళకి ముందు అంటే మనం ఎక్కడ సెక్యూరిటీ గార్డ్, బాడీ గార్డ్ అంటే కదా, అలాగా పోతురాజు అనమాట. సో అట్లా ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను చేసిన వీడియో మీకు నచ్చిందా లేదా అనేది. అండ్ అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.